Welcome to Masth Fashion Guru. ఇక్కడ చూడండి, టిర్కీ ఎమిలీ బ్రాండ్ అండి. ఇది బ్రాండ్ మీకు కావాలంటే చూసుకోండి. ప్యూర్ ఒరిజినల్ బ్రాండ్స్ ఇవి. ఓన్లీ మింత్రాలో మాత్రమే ఈ బ్రాండ్ అవైలబుల్గా ఉందండి, ఇంకెక్కడా కూడా లేదు. అమెజాన్లో కానీ ఫ్లిప్కార్ట్లో కానీ కూడా లేదండి, మింత్రాలో మాత్రమే ఉంది. ఇవన్నీ కూడా టాప్స్ మేడం. మనం ఇదివరకు బిఫోర్ that 3 piece sets అయితే సేల్ చేసాము. ఇవన్నీ కూడా ఓన్లీ టాప్సేనండి. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి ఇవన్నీ టాప్స్ అయితే. అన్ని Naira style and straight cuts రెండు ఉన్నాయి. ఇది ప్యూర్ మజ్లిన్ మీద డిజిటల్ అండి. అసలు థిక్నెస్ ఉంది. మజ్లిన్ అంటే పల్చగా వచ్చింది కదా, ఇది ఎంత థిక్గా ఉందోనండి. స్ట్రైట్ కట్, ఇది కూడా స్ట్రైట్ కట్టేనండి. ఎం సైజ్ మేడం నేను చూపించేవి. ఈ వీడియోలో రెండు సైజులు చూపిస్తానండి. ఎం సైజు, ఎల్ సైజు రెండు సైజులు చూపిస్తాను. Pure rayon madam, 100 quality of pure rayon, V neck style సూపర్గా వచ్చింది. అండ్ ఇది ఎం సైజ్ అండి, ఎల్లోది ఎంత బాగుందంటే అంత బాగుంది. స్ట్రైట్ కట్, సూపర్ డిజైన్స్ అండి ఇవన్నీ కూడా. ఇవన్నీ ఓపెన్ చేసి చూపిస్తాను. ఎల్ సైజ్ మేడం, ఎంలో వచ్చిన డిజైన్స్ కొన్ని ఎల్లో కూడా వచ్చినాయి. ఇవి ఆల్రెడీ ఎంలో వచ్చినాయి అండి. ఇవన్నీ కూడా ఎల్ సైజు, ఓకేనా? సో ఇవన్నీ కూడా ఎల్ సైజ్ అండి. ఓకే, చాలా బాగుంది చూడండి. ఇదంతా కూడా ఎంబ్రాయిడరింగ్, యాంటిక్ ఎంబ్రాయిడరింగ్ వర్క్. ఇవన్నీ ఎం సైజ్లో వచ్చినాయి అండి. ఎమ్ ఎల్ కాంబోల్లో వచ్చినాయి. సో కావాలంటే మొత్తం ఓపెన్ చేసి చూపిస్తాను, నచ్చినవి పెట్టండి. టిర్కీ ఇమిలీ బ్రాండ్ మింత్రాలో మాత్రం అవైలబుల్గా ఉంది. ఆఫర్స్ కూడా ఉంటాయి, చూసుకోండి. ప్యూర్ మజ్లిన్ అండి, straight cut muslin, straight cut అండి. మింత్రాలో మాత్రమే బ్రాండ్ అవైలబిలిటీలో ఉంది. ఏదైనా సరే అండి 1000 1500 లేనిది ఈ పీస్ అయితే లేదు, 1000 పైనేనండి. సో కొన్ని 1000 పైనే ఉంటాయి, కొన్ని అయితే 2500, 2000, 3000. అవి ప్యూర్ మజ్లిన్ అండి. ఇదైతే మాత్రం నేను కంపల్సరీగా నాకు ఈ ట్యాగ్ లోగో మస్ట్ అండ్ షుడ్గా కావాల్సిందేనండి. M size straight cut top, cost వచ్చేటప్పటికి ఒకేసారి ఫోటో కూడా. M size straight cut top అండి, 599 ఫ్రీ షిప్పింగ్. 599 రూపాయలకి ఈ పీస్ అయితే అవైలబిలిటీలో ఉందండి. కావాలి నచ్చింది అంటే కనుక స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్ చేయండి. నెక్స్ట్ వచ్చేటప్పటికండి ప్యూర్ రేయాన్ అండి, ఎం సైజులు ఇవి. ఓకే, ఎం సైజ్ వచ్చేటప్పటికి బాడీ మెజర్మెంట్ 38 అండి. కంపల్సరీగా ఈ ట్యాగ్ లోగో నాకు మస్ట్ అండ్ షుడ్గా కావాల్సిందే. ఎం సైజు ఇలా పెట్టండి. Other states, north states shipping charges extra. మీరు ఎన్నైనా తీసుకోవచ్చు, ఒకటే షిప్పింగ్లో వస్తే వెయిట్ ఉండవు కాబట్టి బిలో 1 కేజీలో మీరు ఏది తీసుకున్నా ఒకటే షిప్పింగ్ ఛార్జ్ చేస్తాము. 599 madam, 599 free shipping. Turkey Emily brand మింత్రాలో మాత్రమే అవైలబుల్గా ఉంది. సో ఇదైతే మాత్రం జీన్స్ మీదకి వేసుకోవచ్చండి. ఓన్లీ టాప్ 599 అండి, only just 599 free shipping. So కావాలి అనుకుంటే నాకు వాట్సాప్ చేయండి, పేమెంట్ అయితే ఇస్తాము. సింగిల్ పీస్ అయినా కొరియర్ చేస్తామండి ఎక్కడికైనా సరే. ఇవే ఉన్నాయి, ఇంకా అసలు వేరే మాటే లేదండి. దయచేసి ఉన్న వరకు తీసుకోండి, ఇంకా వస్తాయి ఇంకా పెడతాము అనుకుంటారండి, లేవు, ఉన్నాయి మొత్తం. ఒక్క పార్సిలే వచ్చిందండి, 40 పీసులు, అన్ని సైజులు వచ్చినాయి, ఇంతవరకే ఉన్నాయి. ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇదైతే అసలు పర్పుల్ కలర్ అండి, మామూలుగా లేదు. స్ట్రైట్ కట్, లైనింగ్ లేదండి. లైనింగ్ ఉందా అని అడుగుతారు, లైనింగ్ లేదు. స్ట్రైట్ కట్ ఎంత థిక్గా ఉందో తెలుసా, దీనికి లైనింగ్ అవసరం లేదండి, జస్ట్ నార్మల్గా వేసేయచ్చు. చాలా బాగుంది అసలు పీస్ అయితే. 599 అండి. కంపల్సరీగా నాకు ట్యాగ్ తోటి కంపల్సరీ కావాలి. ఎల్బో స్లీవ్స్ వస్తుంది. 599కి వచ్చేస్తుందండి ఐటమ్ అయితేను. Pure muslins, muslin, rayon, Naira style, రెండు స్టైల్స్ ఉన్నాయి. ఇది కూడా జీన్స్ మీద వేసుకోవచ్చు అండి, ప్లాజో కింద వేసుకోవచ్చు, పలాజో వేసుకోవచ్చు, పటియాలా వేసుకోవచ్చు. వి స్టైల్ నెక్ అండి. 599, ఎం సైజ్ అండి, 599కి వచ్చేస్తుంది. సో కావాలి అనుకుంటే నాకు వాట్సాప్లో స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి. టైటిల్లో ఫోన్ నెంబర్ ఉంటుంది చూడండి, 8143140869. ఇది వచ్చేటప్పటికి నైరా అండి, లాంగ్ అంబ్రెల్లా వస్తుంది, Naira style. Okay, Naira styles అండి. చక్కగా కాలేజీ పిల్లలకి బాగుంటాయి. ఒక్కళ్ళే అన్ని కూడా తీసుకోవచ్చండి, ఒక్కళ్ళిద్దరు తీసుకున్నా కూడా అయిపోతున్నాయి ఐటమ్స్, డబల్ పీసెస్ ఉండట్లేదు. ఎమ్ సైజ్ అండి ఇది, M size, Naira style, superb అంటే సూపర్బ్ ఐటమ్, చాలా బాగుంది. మీరు హైట్ ఎక్కువ ఉన్నా కానీ బాగా వస్తుంది. అసలు ఈ లావెండర్ ఉందండి, లైలాక్, ఆహా సూపర్ అంటే సూపర్ అండి. నైరా స్టైలు ఎంత బాగుందోనండి. లావెండర్ పీస్ అయితే అద్దిరిపోయింది పీసు, సూపర్బ్ అంటే సూపర్బ్ గా ఉందండి. నైరా స్టైల్ చాలా బాగుంది. అండ్ ఇదైతే అసలు నెక్స్ట్ లెవెల్ ఉందండి, యాప్లిక్ వర్క్. బా అసలు స్లీవ్స్ చూడండి ఎంత బాగుందో, ఫిష్ స్లీవ్స్ అంటారండి వీటిల్ని. కట్ వర్క్ ఇచ్చారు, ప్లాజో మీద వేసుకోండి, ప్యూర్ మజిలిన్ టాప్, ఇదంతా యాప్లిక్ వర్క్ అండి, చాలా బాగుంది అసలు, భలే ఉందండి. ప్లాజో మీద కానీ జీన్స్ మీద కానీ, పిల్లలు ఎం సైజ్ అంటే చిన్న చిన్న పిల్లలే, మహా అయితే ఒక 20 సంవత్సరాల పిల్లలండి. సన్నగా ఉన్న వాళ్ళు ఎవరైనా తీసుకోండి. బాడీ మెజర్మెంట్ ఆర్మ్ హోల్ సైజు 38 వస్తుంది, 38 వస్తుందండి. సో తర్వాత రిటర్న్ ఎక్స్చేంజ్ పాలసీస్ ఉండవు. సైజెస్ చూసుకొని క్లియర్గా పర్ఫెక్ట్ సైజే బుక్ చేసుకోండి, ఓకేనా? ఏమైనా డౌట్లు ఉంటే అడగండి, చెప్తాము, ఇబ్బంది ఏం లేదు. ఎందుకంటే మేము కూడా డ్రెస్సెస్ ఇప్పుడే కదా స్టార్ట్ చేస్తుంది, అది కూడా బ్రాండెడ్ అండి, Turkey Emily brand, pure muslin Naira అండి. ఈ ఒక్క డ్రెస్ కాస్ట్ 2500 ఉందండి ఆఫ్టర్ 80% డిస్కౌంట్లో. నెక్స్ట్ లెవెల్ ఉంది అసలు పీస్ అయితే, విత్ లైనింగ్ అండి, ప్యూర్ 100 క్వాంట్ ఆఫ్ మజ్లిన్స్ ఇవి. చాలా థిక్నెస్ ఉంటుందండి మెటీరియల్, బాడీ వరకు లైనింగ్ ఇచ్చారు. ఇదంతా థిక్ గా ఉందో చూడండి అసలు, నెక్స్ట్ లెవెల్ అండి. నైరా స్టైల్ చాలా బాగుంది, ఎం సైజు సూపర్బ్ అంటే సూపర్బ్గా ఉంది. ఫాస్ట్ గా బుక్ చేసేసుకోండి ఐటమ్స్ అయితేను. సో పిల్లలకి చాలా బాగుంటాయి, కాలేజీ పిల్లలకి రెగ్యులర్ గా వాడుకోవడానికి బాగా వస్తాయండి. M size only just 599.
599కి ఈ పీస్ అయితే అవైలబిలిటీలో ఉందండి. నెక్స్ట్ ఇంకొక పీస్, వావ్, ఇదైతే ఇంకా బాగా వచ్చిందండి. ప్యూర్ కాటన్, ఇది pure mul cotton madam, pure mul cotton, pure mul cotton digital print. ఎంత కాస్ట్ తెలుసా అండి? లిటరల్లీ కాస్ట్, దీని కాస్ట్ ఓన్లీ 3500 ఉందండి బ్రాండెడ్ లో. టిర్కీ ఇమిలి బ్రాండ్, ప్యూర్ మల్ కాటన్ మేడం. లైనింగ్ అయితే బాడీ పార్ట్ వరకే వచ్చింది, కింద దానికైతే లైనింగ్ లేదు. సో బాగుంటుంది ఐటమ్ అయితే. నేను వేసుకున్నది కూడా ఆ బ్రాండ్కి సంబంధించిందేనండి. భలే వచ్చింది. Pure mul cotton digital print, only just 599 అండి. ఇంతవరకు ఎం సైజ్ మేడం ఇంకా లేవు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఇంకా పెడతారని చెప్పని అనుకుంటారండి. దయచేసి మీరు అర్థం చేసుకోండి. ఉన్నాయి మొత్తం పెట్టేశాను, ఎం సైజులు మొత్తం అయిపోయినాయి. ఎవరు ఏది బుక్ చేసుకున్నా ఈ వీడియోలోనే బుక్ చేసుకోండి. ఓకే, ఓన్లీ టాప్స్ అండి. నెక్స్ట్ ఎల్ సైజ్ అయితే చూపిస్తాను. క్రేప్ అండి. నెక్స్ట్ సైజ్ వచ్చేటప్పటికి L size madam. L size pure crepe అండి. మా క్రేప్ లో కూడా అదేదో డిఫరెంట్ ఉంది. ఇక్కడ బాడీ పార్ట్ వరకునేమో లైనింగ్ వస్తుంది, విత్ సీక్వెన్స్ వర్క్ అయితే వస్తుంది. క్రేప్ ఎల్ సైజ్ అండి. ఏదైనా తీసుకోండి, 599 free shipping. Other states charge shipping extra, like north states Pune, Mumbai, Delhi, Maharashtra, Uttar Pradesh, Madhya Pradesh, Jharkhand, Gujarat, ఇవన్నీ కూడా షిప్పింగ్ ఎక్స్ట్రానేనండి. ఎల్ సైజు ఇప్పుడు నేను పెడుతున్నాయి మొత్తం కూడా ఆల్రెడీ మీరు ఇవి ఎమ్లో చూసారు, కానీ ఎల్ కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నాను. L size madam, L size అండి, 599. ఒక్కళ్ళే 3-4 తీసేసుకోవచ్చు. ఈ ఎల్లో మాత్రం అసలు సూపర్ అంటే సూపర్గా ఉందండి, చాలా బాగుంది L size. Only 599 madam, 599కే ఈ ఐటమ్ అయితే వచ్చేస్తుంది. నచ్చితే తీసేసుకోండి. ఇదైతే స్ట్రైట్ కట్ సూపర్ ఉందండి brand, with lining stitched madam. Lining తీసి చూపించు, లైనింగ్ స్టిచ్డ్ అండి, చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి మజ్లిన్ అండి, antique weaving thread work. L size is the body measurement 40 madam, 40 body measurement 40 వస్తుందండి. 40 బాడీ మెజర్మెంట్ 40 వస్తుంది ఎల్ సైజ్ మేడం. కొన్ని కొంచెం పెద్ద పెద్దవి వస్తాయి. ఇదైతే ప్యూర్ మల్ కాటన్స్ అండి. అసలు ఎంత సాఫ్ట్ గా ఉంది. ఇది కూడా క్రేప్ అనుకుంటా, రేయాన్ క్రేప్ అనుకుంటా, బ్రాండెడ్ కదండి. అసలు లావెండర్ అయితే లిల్లాక్ అయితే నెక్స్ట్ లెవెల్ వచ్చింది మేడం. చాలా బాగుంది క్వాలిటీ, అసలు భలే ఉందండి పీస్ మాత్రం, ఎంత బాగుందో అసలు ఆ పీసు. ఇది ఎమ్లో వచ్చింది, ఎల్లులో వచ్చిందండి. నాకు సరిపోయిద్ది ఎల్ సైజు. చాలా బాగుంది చూడండి, అసలు లైలా కలర్ సూపర్ గా ఉందండి. L size madam 599 అండి. సో లిమిటెడ్ స్టాకు, ఫాస్ట్ గా బుక్ చేసుకోండి అందరూ. ఇదైతే లాస్ట్ పీసు ప్యూర్ మల్ కాటన్. ఇవి ప్యూర్ 100 బై మల్ కాటన్స్ అండి. క్రేప్ మల్ కాటన్స్ అంటారు కదా, అవన్నమాట. మల్ కాటన్ క్రేప్ మిక్స్ అవుతుందండి. ఫ్యాబ్రిక్ టెక్స్చర్ చాలా సాఫ్ట్నెస్ అండ్ చాలా స్మూత్ ఉంటుంది. సమ్మర్ కి చాలా బాగా యూజ్ అవుతుంది. కాలేజీ పిల్లలకి భలే ఉంటాయండి. ఎల్ సైజ్ మేడం ఇవన్నీ కూడా.
ఎల్ సైజు 599కి వచ్చేస్తుంది. కావాలి అనుకుంటే నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి, ఆర్డర్ అయితే బుక్ చేసుకోవచ్చు. Thank you so much. Video చూసి అందరూ లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొకటి XL, XXL కూడా నేను వీడియోస్ ఇస్తానండి. స్మాల్ సైజ్ కూడా వీడియోస్ ఇస్తాను. అన్ని వీడియోస్ వస్తాయి. సైజుల వారీగా వీడియోస్ తీసి పోస్ట్ చేస్తాను. వన్ బై వన్ అందరూ ఛానల్లో వీడియోస్ చెక్ చేసుకోండి.